ఉత్తరప్రదేశ్ అంటేనే నేరాలు ఘోరాలకు కేర్ ఆఫ్గా నిలుస్తోంది. ఎప్పుడు ఎక్కడ ఎలాంటి రకమైన దోపిడీ జరుగుతుందోనని ఊహించలేని పరిస్థితులు. ఎక్కడ ఎవరు మర్డర్ అవుతారో, ఎక్కడ దొంగతనం జరుగుతుందో, ఎక్కడ ఏం ఘోరం జరుగుతుందో కూడా తెలియని దుస్థితి. మరోవైపు టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ దోపిడీదారులు, దొంగలు కొత్త కొత్తగా ఆలోచిస్తున్నారు. కొత్త రకమైన దోపిడీలకు పాల్పడుతున్నారు. ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా తాము అనుకున్న ప్లాన్ను అమలు చేస్తూ కోట్లాది రూపాయల డబ్బును కొల్లగొడుతున్నారు. సరిగ్గా ఎలాంటి వినూత్న ఆలోచనలకు తెరదీశాడు ఓ దొంగ. చిన్నప్పుడు తప్పిపోయిన కొడుకును అంటూ ఏదో ఓ ఇంటికి చేరుకుంటాడు. దాంతో ఆ కుటుంబ సభ్యులు కూడా 30 ఏళ్ల తర్వాత తమ కొడుకు తమ వద్దకు వచ్చాడు అంటూ చేరదీయడం ప్రారంభిస్తారు. ఇలా ఓ ఫ్యామిలీకి దగ్గరైన ఈ ఓ దొంగను ఓ కుటుంబం ఎంతగానో ప్రేమగా చూసుకుంది. భవిష్యత్తులో ఈ కొడుకే తమ బాగోగులు చూసుకుంటాడని ఎంతగానో ఆ దంపతులు ఆశపడ్డారు. కానీ కొన్ని రోజుల్లో అతని ప్రవర్తనలో మార్పు రావడంతో వారు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. దాంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఇంద్రరాజ్ అలియాస్ రాజు అలియాస్ భీమ్ అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం పోలీసులను ఆశ్రయించాడు. తాను 1993లో 7 ఏళ్ల వయసులో కిడ్నాప్కు గురైనని నమ్మించాడు. తనను తన కుటుంబ సభ్యుల వద్దకు చేర్చాలని వేడుకున్నాడు. దాంతో వారం రోజుల పాటు అతడికి ఆశ్రయం ఇచ్చి అతను చెప్పిన ఆధారాల ప్రకారం గజియాబాద్లోని ఓ కుటుంబాన్ని ఆశ్రయించారు. వారు తమ కుమారుడు తప్పిపోవడంతో ఇంద్రరాజునే కొడుకుగా భావించారు. దీంతో వారు ఇంటికి తీసుకువెళ్లారు. అయితే ఈ వ్యక్తి తరచూ ఆ కుటుంబానికి సంబంధించిన ఆస్తులను అడగడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా అనుమానాస్పదంగా ప్రవర్తించడం ప్రారంభించాడు. దీంతో ఆ కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అయితే వారు వెంటనే ఈ ఇంద్రరాజును అదుపులోకి తీసుకున్నారు. ఆ వెంటనే DNA టెస్టులు చేయించారు. పరీక్షలో ఇంద్రరాజు దంపతుల కొడుకు కాదని వెల్లడైంది. దీంతో వెంటనే అతనిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎంక్వైరీ చేయగా అతడు రాజస్థాన్కు చెందిన వ్యక్తిగా నిర్ధారణ అయింది. దొంగతనాలకు అలవాటు పడిన ఇంద్రరాజ్ అతని కుటుంబ సభ్యులు 2005లో ఇంట్లో నుంచి బయటకు గెంటి వేశారు. దాంతో అతను అప్పటి నుంచి తన పేరు మార్చుకుని బయట తిరుగుతున్నాడు. వారిని వీరిని తన కొడుకు అని నమ్మిస్తూ మోసాలకు పాల్పడుతున్నాడు. కొడుకునంటూ కొన్ని రోజులు ఆ ఇంట్లోనే తిష్టవేయడం, ఆ తర్వాత ఇంట్లో విలువైన వస్తువులను దోచుకోవడం అతనికి అలవాటుగా మారింది. అలా ఇప్పటి వరకు పంజాబ్, రాజస్థాన్, హర్యానా, హిసార్, సిర్సాలోని 9 కుటుంబాలను మోసం చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తెలిసింది. 2021లోనూ ఇంద్రరాజుపై పలు కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు. ఫ్రెండ్స్, ఈ ఘటన చాలా విచిత్రంగా ఉంది కదా. ఇలాంటి ఘటనలు మన చుట్టుపక్కల కూడా జరుగుతూ ఉంటాయి. దీని గురించి చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్రెడీ ఈ వీడియో మన ఛానల్లోనే అప్డేట్లో ఉంది. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.